హలో అండి, welcome to our channel Kalashas kitchen and vlogs. నేను మన వీడియోస్లలో వ్లాగ్స్ని కూడా షేర్ చేస్తూ వస్తానండి. ఈరోజు సండే కదా, స్పెషల్గా నేను బాస్మతి రైస్ చికెన్ కాంబినేషన్లో biriyani చేశాను. ఈ biriyani కాంబినేషన్గా మటన్ కర్రీని చేశాను. అలానే గోంగూర పెరుగు పచ్చడిని కూడా చేశాను. ఫస్ట్ నేను మా బాబుకి వడ్డిస్తున్నాను. మా బాబు ఒపీనియన్ ఈ biriyani టేస్ట్ చేశాక ఏం చెప్తాడో మీరు కూడా చూడండి. ఏమైనా మనం వండిన ఫుడ్డు పిల్లలు కానీ హస్బెండ్ కానీ తిని వాళ్ళ ఒపీనియన్ పాజిటివ్గా వచ్చినప్పుడు, వాళ్ళు ఇష్టంగా తినేటప్పుడు ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది కదా. నేను కూడా అదే ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాను. బాబు కలర్ రైస్, పలావులు, బిర్యానీలు బాగా తింటాడండి. అందుకే నేను ఎవ్రీ సండే పలావ్ చేయడానికి ట్రై చేస్తాను. తినే ప్రతిసారి టిఫిన్ అయినా లంచ్ అయినా ఏదైనా సరే మొబైల్ చూస్తూనే తినడానికి అలవాటు పడ్డాడండి. ఒకసారి వినండి ఒపీనియన్
మా.
అయితే బాగుంది అని చెప్తున్నాడండి. అలానే నేను బిర్యానీలో నెయ్యి వేసానని చెప్పినప్పటికీ మళ్ళీ నెయ్యి వేయించుకొని తింటున్నాడు. ప్రతి ముద్ద ముద్దకి ఒక స్పూన్ నెయ్యి వేయించుకొని తింటాడండి. నేను నెయ్యి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. వారానికి ఒకసారి నెయ్యి కాస్తూ ఉంటాను. బయట కొనే నెయ్యి కన్నా ఇంట్లో మనకి పాల మీద కానీ పెరుగు మీద కానీ వచ్చే మీగడతోటి నెయ్యి ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.